దేశంలో హిందూ మహిళల ఆస్తుల వివాదాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మహిళలు ఆస్తి ఎవరికి చెందాలనే విషయంలో స్పష్టంగా వీలునామా రాయాలని సూచించింది. మహిళకు పిల్లలు లేకపోతే ప్రస్తుత హిందూ వారసత్వ చట్టం ప్రకారం ఆమె ఆస్తి భర్త కుటుంబానికి వెళ్లే అవకాశం ఉందని గుర్తు చేసింది. కానీ చాలా సందర్భాల్లో ఆస్తి విషయమై మహిళ పుట్టింటి వాళ్లకు అత్తింటికి మధ్య వివాదాలు చెలరేగుతున్నాయని తెలిపింది. వివాహానంతరం మహిళ గోత్రం మారే అంశాన్ని ప్రస్తావించిన కోర్టు వివాహం తర్వాత మహిళపై ప్రధాన బాధ్యత భర్త కుటుంబానిదే అవుతుందని తేల్చి చెప్పింది. సంతానం లేని మహిళల ఆస్తుల విషయంలో, విడాకులు తీసుకోకుండా భర్తకు దూరంగా ఉంటున్న మహిళల ఆస్తుల విషయంలో వివాదాలు వస్తున్నాయి. వారసత్వ హక్కుల్లో తలెత్తే సమస్యలు పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం తప్పనిసరి చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. మధ్యవర్తిత్వంలో వచ్చే ఒప్పందాలను డిగ్రీగా పరిగణించాలని తెలిపింది. కొంతమంది న్యాయవాదులు ప్రస్తుత వారసత్వ చట్టంలోని section fifty one fifteen one B విప వివక్షాత్మకమని అభిప్రాయపడుతున్నారని సుప్రీం ధర్మాసనం దానిని మార్చాలంటే చట్ట సవరణ చేయాలని.